కమ్మర కొలువు ఉందండి, నాలుగు ఐ ఒక ఒక ఫ్యూ యార్డ్స్ అది వెళ్ళి కూర్చోతా ఏడుస్తాను రోడ్డు మీద.
హ్మ్. అది పెట్టి హీట్ చేస్తూ ఉంటారు. హ్మ్. హ్మ్.
వెళ్ళేసరికి వాళ్ళు three years correct.
మూడు
Three years.
So నన్ను వాళ్ళు తీసుకెళ్ళి వాడు కమ్మరకొలువు కూర్చోబెట్టాడు. ఇక్కడికి ఓ ఏడుస్తాను, ఎవరి పిల్లడో తెలియదు వాళ్ళది. సో అది ఒక గంట పోయిన తర్వాత అమ్మ ఎత్తుకుంటూ వాడు చూసి, వాడు చిన్న బిడ్డ చూసారు, చిన్న బిడ్డ చూసారు, వాడు మొత్తం తిరుగుతుంది. అది వాళ్ళు చూసి ఈ అబ్బాయి అన్నారు. కాదు అనేసింది. అదేంటి అలా అంటారు, సరిగ్గా చూడమ్మా, ఈ అబ్బాయి మా అబ్బాయి అన్నాడు. ఏంటమ్మా అంటే ఆ కమరగోళలో కింద కూర్చోబెట్టాడు కదా, మసంతా పూసేస్తున్నావా వేసాడు. అంటే అంత రంగని కాదు కానీ, అంత రంగని కాదు కానీ ఆ కమరగోళలో కూర్చోబెట్టేసరికి ఆ మసిగిస్తో ఇంకా నల్లగా అయిపోతుంది. అంత నలుపు సరే నా బిడ్డ కాదని అమ్మ వెళ్ళిపోబోతుంది, మళ్ళీ ఏదో డౌట్ వచ్చి ఆగింది. అది కావు నేను నా బిడ్డ వేసాను. నేను ఇప్పుడు ఏం చేశాడు, కాలేజ్ కట్టిందో డౌట్ నాకు. కాలేజ్ కట్టింది
అంటే ఎవరు చూసేవాళ్ళు లేరండి.
నాన్న అమ్మేమో అల్లరి అనుకునేదండి, నాకేమో చిన్ననాటి మహాభాగవతంలో కృష్ణుడి క్యారెక్టర్ నేను అనుకున్నాను. ఆయన మహానుభావుడు, మహానుభావులు అయ్యే వాళ్ళందరికీ ఆ లక్షణం ఉంటుందేమో చిన్నప్పుడు పాపుకుంటూ వెళ్ళిపోవడం.
కొణిదెల కుటుంబ సభ్యులు మంచి రుచులను ఆస్వాదిస్తారని, మంచి భోజనాలని ఆనందిస్తారని అందరికీ తెలుసు. చిన్నప్పుడు వీరి ఆహారపు అలవాట్లు ఎలా ఉండేవి?
ఇదేవి ఎగిరేవి ఇవి ఎవ్రీ డే రెండు పూట్ల ఉండాలంట. మరి నాకు పాపం ఏముంది, తిండంటే ఇష్టం, మరి అన్ని రకాలుగా నాన్న కోసం చేసి పెడుతుంటే మరి తను అది ఇష్టపడక అలా లేకపోతే కోపంగా ఎలా ఉంటాడు చెప్పండి.
ఐదుగురు పిల్లలు అయినా అమ్మా నాన్నలు కొంతమంది పైనే ఎక్కువ దృష్టి పెడతారు. ఈ ఐదుగురిలో మీరు ఎవరి మీద ఎక్కువ ఫోకస్ పెట్టేవాళ్ళు?
కళ్యాణ్ బాబు వాడంటే బాగా, అంటే వాడు ఏం తినేవాడు కాదు అసలు, ఏం తిన ఆడి ఆడికి ఏ తింటాడని. ఇప్పుడు వాడికి నచ్చకపోతే, నేనైతే నచ్చకపోతే చాలా గోల చేసేవాడిని. అన్నయ్యకేమో చాలా, అన్నయ్య ఏదైనా ఏది పెట్టినా తినేవాడు, అసలు అడ్జస్ట్మెంట్ అంటారండి. నాకేమో నచ్చకపోతే చాలా గొడవ పెట్టేవాడిని. తినే ఇది ఒక అన్నం, ఇది ఒక ఇది ఒక కూరలు హే అని వెళ్ళిపోయేవాడిని. అమ్మకు చిట్టి అమ్మతో తిట్టి నాకు వెజిటేరియన్ ఎలర్జీ ఉండేది, చిరాకు అనమాట. కళ్యాణ్ బాబు ఏంటంటే తనకి ఇష్టమైన ఫుడ్ ఉంటే తింటాడు సైలెంట్గా, బాగాలేకపోతే సైలెంట్గా వెళ్ళిపోతాడు. అమ్మకి ఏమంటారండి, వదిలేమ్మ తన తింటాడు, అది నిశ్శబ్దంగా నిరసన ప్రకటించేవాడు. దాంతో వాడి గురించి చాలా ప్రొటెక్టివ్గా చూసుకునేది అమ్మ. పైగా చిన్నప్పటి నుంచి కొంచెం వాడు వీక్గా ఉండేవాడు, అంత బలమైన ఇది కాదు. దాని తర్వాత కొంచెం అందుకని అమ్మ వాడిని స్పెషల్గా చూసుకునేది, వాడు స్పెషల్ కిడ్ అయ్యాడు ఇంట్లో.
మీ అమ్మగారు మీ అక్క చెల్లెళ్ళకి ఇచ్చిన సలహా ఏంటి?
అంటే ఇండిపెండెంట్గా ఉండమంటారు అమ్మ, ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, నీ పిల్లలు నువ్వే జాగ్రత్తగా పెంచుకో, ఎవరి మీద చేయకు, డిపెండెంట్గా పెట్టద్దు అని ఆవిడ మాకు బాగా ఎప్పుడు ఎక్కువ చెప్తుండేది. నాకు కొంచెం టఫ్ టైమ్స్లో కూడా ఆమె నీ పాటు నువ్వే ఉండాలి, ఎవరి దగ్గర ఉండదు, ఎవరింట్లో ఉండదు, మా దగ్గర కూడా ఉండదు, నీ ఇద్దరు బిడ్డలు మటుకు నువ్వే ఉండాలి.
అది కష్టం కదండి అట్లా చెప్పడం.
చెప్పారు, చాలా టఫ్గా చెప్పారు. బట్ నాకు అదే ఇచ్చే ధైర్యం, ఇండిపెండెంట్గా అట్లా ఒకరి దగ్గర ఉండద్దు, నీ గౌరవం తగ్గిపోతుంది, ఎక్కడ ఉండదు. అది చాలా నాకు చాలా ఇన్స్పైరింగ్ ఉండేది అమ్మ మాటలు. అది ఇప్పుడు కూడా అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది అని చెప్పింది.
అంతే కదా, ఇప్పుడు మనకి ఏదైనా రోగాలు వస్తే ఫేస్ చేస్తున్నాం, దాని గురించి బాధ మనమే. బట్ తగ్గించేవాళ్ళు, కన్సర్న్ చూపించే డాక్టర్స్ చుట్టుపక్కల కిత్తలు కింద ఉండొచ్చు, కానీ పోరాడాల్సింది మనమే. How we can take it.
నాకు ఒకసారి కొంచెం ఏదో ఒక డిప్రెస్డ్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.